Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఆమేన్. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, లోకములో ఉన్నటువంటి బలవంతులను సిగ్గుపరచడానికి ఆయన బలహీనులను ఎంచుకుంటాడంట. అంటే మన దేవుడు బలవంతులను ఎంచుకునే దేవుడు కాదు, బలహీనులను ఎంచుకునే దేవుడు. బలహీనులను బలవంతులుగా నిలబెట్టేటటువంటి దేవుడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము. ఈ లోకంలో మనకంటే బలవంతులు, ధనవంతులు, ఘనవంతులు చాలామంది కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవారు ఉన్నారు. కానీ వారందరినీ కాదని క్రీస్తును ఆరాధించే అవకాశం, క్రీస్తును ప్రకటించే అవకాశం నీకు నాకు, అంటే బలహీనులమైనటువంటి మనకు ప్రభు అవకాశం ఇచ్చాడు. దానికి కారణం ఏంటి అని అంటే, మనల్ని బలహీనులుగా ఉంచడం ఆయన ఉద్దేశం కాదు, కానీ బలహీనులమైనటువంటి మనలను బలవంతులుగా మార్చడం ఆయన యొక్క చిత్తం. దేవుడు ఎప్పుడూ బలవంతులను ఎన్నుకోడు, బలహీనులను ఎన్నుకుని వారిని బలవంతులుగా చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం బలహీనులుగా ఉండొచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా కూడా బలవంతులుగా చేస్తాడు. అయితే మన బలం ఎవరు అనంటే మనం నమ్ముకున్నటువంటి దేవుడే. మనం శారీరకంగా బలహీనులమే, కానీ మనం మన శారీరక బలాన్ని చూసుకోనకుండా దేవుని యొక్క బలాన్ని ఆధారం చేసుకున్నప్పుడు మనం నిజమైన బలవంతులమవుతాం. ఒక తండ్రి తన కుమారుణ్ణి పిలిచి, తను ఒక చిన్న కుమారుడు, ఒక పెద్ద బరువుని ఒక దాన్ని చూపించి, నాన్న నీ బలమంతటిని ఉపయోగించి ఈ బరువును పైకెత్తు అని చెప్పాడంట. అప్పుడు ఆ చిన్న బిడ్డ చాలా ప్రయత్నాలు చేశాడు. అటు చేసి ఇటు చేసి ఇటు చేసిన చివరికి దాన్ని ఎత్తలేకపోయి, నాన్న నేను ఎత్తలేనన్నాడంట. అప్పుడు ఆ తండ్రి చెప్తున్నాడు, నాన్న నీకు మాట చెప్పాను, నీ బలమంతా ఉపయోగించి దాన్ని పైకి లేపమన్నాను. నీ బలం నేను, నీ బలమంతా ఉపయోగించమన్నప్పుడు నీవు నా దగ్గరకు వచ్చి నాన్న ఇది లేపని నన్ను అడగాలి.
నువ్వు నన్ను ఉపయోగించకుండా నీ సొంత బలం మీద నువ్వు ఆధారపడ్డావు అని చెప్పాడంట. అలాగే మనము కూడా మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించాలి. మన బలమంతా ఉపయోగించడం అంటే మన శారీరక బలం కాదు, మన బలము మన తండ్రి అయిన దేవుడే. హల్లెలూయా. మనం ఆయనను ఆశ్రయిస్తే ఆయన బలం ముందు ప్రతి సమస్య కూడా చాలా చిన్నదిగా కనబడుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం గమనిస్తే యాకోబుకు 12 మంది సంతానం. అయితే దేవుడు వారిలో యోసేపుని ఎన్నుకున్నాడు. యోసేపు తన అన్నల కంటే చాలా బలహీనమైన వాడు, చాలా చిన్నవాడు. వాళ్ళ అన్నలకి తనంటే చాలా చిన్న చూపు. పాప యోసేపు చాలా బాధపడేవాడు. తన అన్నలు ఒకనాడు ఏం చేశారు? అతన్ని కొట్టారు, ఒక గొయ్యిలో పడవేశారు. చివరికి అతన్ని ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. యోసేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక బానిసగా అమ్మబడ్డాడు, చాలా బాధలు పడ్డాడు. ఒక స్త్రీ చేసినటువంటి పని వల్ల అతను జైలు పాలయ్యాడు. ఇలాంటి ఎన్నో శ్రమలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. నేను చాలా బలహీనుని అని యోసేపు చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ ఎక్కడున్నా తను దేవునికి లోబడే ఉన్నాడు. ప్రతి చోట కూడా దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ఒకనాటికి యోసేపుని ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడని. యోసేపు ఏ దేశానికైతే బానిసగా అమ్మబడ్డాడో, ఏ దేశానికైతే పనివాడిగా కొనుపోబడ్డాడో ఆ దేశానికి ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. ఆ దేశాన్ని యొక్క కిరీటము పెట్టి ఆయన్ని ఆ యొక్క రథము మీద దేశమంతా ఊరేగించారు. బలహీనుడైనటువంటి యోసేపుని ఎన్నుకున్న దేవుడు బలవంతుడిగా యోసేపును నిలబెట్టాడు. హల్లెలూయా. కాబట్టి మనం నమ్ముకున్నటువంటి దేవుడు బలవంతులను ఎన్నుకునే దేవుడు కాదు, బలహీనులను ఎన్నుకుని వారినే బలవంతులుగా చేస్తాడు. కాబట్టి మన బలము మన యేసయ్యే. ఆయనే మన బలము, ఆయనే మన కోట, ఆయనే మన కేడెము, ఆయనే మన రక్షణ దుర్గము. కాబట్టి మనం శారీరకంగా ఈ లోకంలో ఒకవేళ బలహీనులమేమో, అందరూ మనల్ని చిన్న చూపు చూస్తున్నారేమో, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి యోసేపు యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకో.
తన అన్నలు తనను చేదరించుకుని ఒక గుంటలో పడేసి అమ్మివేసినా సరే ఒకనాడు యోసేపుని ప్రధానమంత్రిగా నిలబెట్టాడు. అంతేకాదు, తన అన్నలే వచ్చి అతనికి సాగిలపడేలా చేశాడు. హల్లెలూయా. ఎవరైతే నీకు విరోధంగా ఉన్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీవంటే గిట్టకుండా ప్రయత్నాలు చేస్తున్నారో, నువ్వు చూస్తూ ఉండు. ఒకరోజు దేవుడు నిన్ను బలవంతుడిగా మారుస్తాడు. ఆ రోజు వాళ్ళు నీ ఎదుట తల దించుకుంటారు. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరిచే దేవుడు. హల్లెలూయా. నీ తలను నూనెతో అంటేటటువంటి దేవుడు. కాబట్టి భయపడొద్దు. బలహీనులమైన మనల్ని దేవుడు ఎన్నుకొని మనల్ని బలవంతులుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్.